దేవుపాటి గురించి వచ్చినాయి అండి పేపర్లో కొన్ని నేను కూడా ఉన్నానని అలాగే ఉన్నాడని వచ్చింది నిన్న ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాను అన్ని పేపర్లో రావడం జరిగింది కానీ మీరు కూడా కొన్ని ఇన్సిడెంట్లు రాయడం ఎందుకంటే మంచిది ఎందుకంటే పబ్లిక్ అవేర్ సొసైటీ వాక్ నుంచి మీకు పడి హైలైట్ చేసి వస్తే యూత్ ట్టుగా ఆ న్యూస్ నేర్చుకుంటారు సో ఒకటి ఏంటంటే నేను మీ ద్వారా నేను అనేది ఏంటంటే ఫేక్ న్యూస్ మాత్రం ఒక పర్సన్ మీద రాయొద్దు అనేది చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను తెలుసుకొని నిజంగా ఉందంటే ఏదో రాయదు లేదంటే లేదు లేదంటే కనుక కానీ ఎలా వెళ్ళాలి ఒకవేళ నిజంగా ఇంకా చేసినా ఇంకా రాస్తున్నారు అనుకోండి చాలా ఇష్టం కోర్టు కానీ లేకపోతే నేను కేసు ఫైల్ చేయడం ఒకవేళ నిజంగా ఎవరన్నా రాస్తే నేను డైరెక్ట్ కోర్ట్ కోర్టులో తీర్చుకుంటాను నేను ఫైల్ చేస్తాను ఏ విధంగా ఎందుకు నోటీస్ వస్తారు నాకు ఒకవేళ ఒకవేళ వాళ్ళు కనుక ఫేక్ కనుక చేయగలిగితే నేను పోలీస్ కూడా కంప్లైంట్ ఇవ్వడానికి రెడీ